TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి జై!
గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా!
నేను చిన్నప్పటి నుంచి బయట ఉండి వచ్చాను. నేను డిఫెన్స్ ఫోర్సెస్లో చేశాను. సో బయట పంజాబ్, నార్త్ ఇండియా, మహారాష్ట్ర అందరూ కూడా చాలా ఘనంగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్. ఇక్కడ కూడా అందరం కలిసి చెయ్యాలి అని.
vinayakachaviti ఉత్సవాలు నిర్వహించేందుకు ఆసక్తి ఉండి ఆర్థిక స్తోమత లేని వారి కోసం ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుడు, అంబేద్కర్ కోనసీమ జిల్లా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు గుత్తుల భానుప్రకాష్ 5 అడుగుల గల 15 వినాయకుని విగ్రహాలను శనివారం అమలాపురంలో ఉచితంగా పంపిణీ చేశారు. పట్టణంలోని స్థానిక గ్రాండ్ పార్క్ హోటల్ వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఉత్తరాదిన గణేష్ ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారని, అలాగే కోనసీమ ప్రాంతంలో కూడా జరపాలనే ఆకాంక్షతో రాష్ట్రంలో మొదటిసారిగా గణేష్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఇటీవలే సీఎం చంద్రబాబును కమిటీ తరపున కలవడం జరిగిందని తెలిపారు. ఉత్సవాలు నిర్వహించే మండపాలకు ఉచిత విద్యుత్తు, అలాగే నిమజ్జనం రోజున ఉచిత క్రేన్ సదుపాయాన్ని కల్పించాలని తాము సీఎంను కోరినట్లు వెల్లడించారు. అలాగే తెలంగాణ తరహాలో కోనసీమలో కూడా ఒకే రోజున గణేష్ నిమజ్జనం జరిపించేందుకు అన్ని ఉత్సవ కమిటీలతో చర్చలు జరుపుతామని భానుప్రకాష్ అన్నారు. ఆర్గానిక్ రంగులతో కూడిన ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలనే తాము పంపిణీ చేసినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధార్మిక సంఘాల నేతలు, ప్రతినిధులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి. వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ కొన్ని మన చుట్టూరు ఉన్న విలేజెస్లో వాళ్ళు గణేష్ ఉత్సవం చేయాలనుకున్నా వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల చేయలేకపోతున్నారు. సో నా ఉద్దేశం అందరికీ కూడా ఫెస్టివల్ చాలా గ్రేట్ ఫెస్టివల్, ఇది చాలా ముఖ్యమైన ఫెస్టివల్, మనం అందరం కలిసి చేసుకుంటే బాగుంటుందని అందరికీ కూడా నా సైడ్ నుంచి తోచింది నేను చేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి బయట ఉండి వచ్చాను. నేను డిఫెన్స్ ఫోర్సెస్లో చేశాను. సో బయట పంజాబ్, నార్త్ ఇండియా, మహారాష్ట్ర అందరూ కూడా చాలా ఘనంగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్. ఇక్కడ కూడా అందరం కలిసి చేయాలి అని. మెయిన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఏపీ గణేష్ ఉత్సవ సమితి లేదు. సో రీసెంట్గా ఒక గణేష్ ఉత్సవ సమితి మేము ఫామ్ చేసి గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా మాకు సహాయం కావాలంటే ప్రజెంట్ గవర్నమెంట్ మేమందరం మా రిక్వెస్ట్ని ఆనర్ చేసి గవర్నమెంట్ కూడా మా అందరికీ కూడా ఎక్కడైనా క్రెయిన్స్ ప్రొవైడ్ చేయాలన్నా పర్మిషన్స్ అన్నా ఆన్లైన్ టూలో స్టార్ట్ చేశారు. దానివల్ల చాలా ఈజీ అయిపోయింది, పర్మిషన్స్ కూడా ఆన్లైన్లో చేసుకుంటే సరిపోతుంది. నేను ఇవాళ ఒక 4 ఫీట్ విగ్రహాలు, 4 to 5 feet ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా నేను డొనేట్ చేద్దాం అనుకున్నాను. ఎస్సీ ఎస్టీ విలేజెస్ మోస్ట్లీ, ఎందుకంటే అక్కడ కొంచెం బ్యాక్వర్డ్ ఉన్నారు, వాళ్ళందరూ చేయాలనుకున్నా. నా దగ్గరకు వచ్చి చాలామంది అన్నారు, సరే అయితే నేను చేస్తాను. ఈ కలర్స్ కూడా అన్నీ ఆర్గానిక్ కలర్స్. ఇవి పిఓపి, ఎందుకంటే ఇప్పుడు మన రీసెంట్ రిపోర్ట్లో పిఓపి బాగుంది అన్నది గవర్నమెంట్ నుంచే రిపోర్ట్ వచ్చింది, you can check back. ఈ కలర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కలర్స్, వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి, హాని కాదు. సో అందుకని మేము స్పెసిఫిక్గా ఈ ఆర్గానిక్ కలర్స్ అన్నీ కూడా వేయించి మీ అందరికీ కూడా ఇస్తున్నాం. Thank you అండి.
ఆత్మీయులు భానుప్రకాష్ గారు ప్రారంభించిన ఒక ఈ ఏదైతే ప్రతి గ్రామంలోనూ ఎక్కడైతే పెట్టుకోలేకపోతున్నారో, గణేష ఉత్సవాలు జరుపుకోలేకపోతున్నారో అక్కడ కూడా జరిపించాలి, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి ప్రత్యేకించి గణేష ఉత్సవ సమితి ప్రాంత సభ్యులు కూడా వారు, అలాగే జిల్లా అధ్యక్షులు కూడా వారికి ప్రత్యేకించి భక్తులందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఏదైతే ఈరోజు వినాయక ఉత్సవాలు గ్రామ గ్రామాన్న చాలా చోట్ల అన్ని చోట్ల జరగాలని సంకల్పంతో ఈరోజు ఈ విగ్రహాలు వితరణ చేస్తున్న భానుప్రకాష్ గారికి ముఖ్యంగా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూడా మన ఆంధ్రప్రదేశ్లో గణేష్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం, అందులో ఒక మెంబర్గా భానుప్రకాష్ గారు ఉండడం, ఏదైతే గణేష్ ఉత్సవాలు చేసేటప్పుడు మనకు కరెంటుతో కానీ పోలీసుతో కానీ లేకపోతే ఇతర ఇతర ఇబ్బందులు ఉంటే అవన్నిటినీ కూడా మనం గవర్నమెంట్కి రిప్రజెంటేట్ చేయడం, వాటిని గవర్నమెంట్ కన్సిడర్ చేయడం, దాని ద్వారా పర్మిషన్లన్నీ కూడా ఒక యాప్ ద్వారా ఈజీగా వచ్చేటట్టు కృషి చేయడం, ఇవన్నీ కూడా చాలా హర్షించదగ్గ విషయాలు. ఎందుకంటే మన గణేష్ ఉత్సవాలుకి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇవి. వాటిని పరిష్కరించడంలో కృషి చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూడా గణేష్ నిమజ్జనోత్సవం కూడా సామూహికంగా జరగాలనే ఒక సంకల్పం కూడా అందరూ అనుకోవడం జరిగింది. వాటిని కూడా అమలు చేయాలని ప్రతి ఒక్క గణేష్ మండపాన్ని మేము కలిసి సామూహికంగా నిమజ్జనోత్సవం చేయడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
జై శ్రీరామ్. ఈరోజు గణపతి ఉత్సవాలు సంబంధించి విగ్రహాల వితరణ కార్యక్రమంలో భానుప్రకాష్ గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమంలో సుమారు 11 గ్రామాలకి, ఎస్సీఎస్టీ ఏరియాలకి డిఫరెంట్ ప్లేసుల్లో ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే రోజుల్లో గణపతి ఉత్సవాల్ని సామూహికంగా నిర్వహించేటటువంటి నిమజ్జన ఉత్సవాల్ని సామూహికంగా నిర్వహించడం, ఈ ఉత్సవాలు జరిగే సమయంలో అశ్లీల అసాంఘిక కార్యక్రమాలు లేకుండా జరగకుండా చూడడం, ఈరోజు నాంది పలికిందని నా భావన. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయడానికి వినాయక ఉత్సవ సమితి ఆధారంగా కోనసీమ జిల్లాలో పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో కార్యక్రమం చేయడానికి భానుప్రకాష్ గారు నాంది పలికారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది కలయిక ఇది చిన్నగానే కావచ్చు, కానీ రాబోయే రోజుల్లో చాలా పెద్ద వటవృక్షంలాగా తయారవుతుందని మా విశ్వాసం. సనాతన ధర్మాన్ని రక్షణలో భాగంగా చేస్తున్న ఈ ప్రయత్నానికి వారికి మా సమితి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా IGCSE Cambridge curriculum అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.